South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త JS Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఆ, మామూలుగా మనం ఇంతకుముందు ఒక టాపిక్ చేస్తున్నప్పుడు మీరు పంచమహాలక్ష్ములు అని చెప్పి అన్నారు. కానీ మనం లక్ష్మీదేవిని అష్టలక్ష్ములుగా ఆరాధిస్తూ ఉంటాము. అందులో ఏ లక్ష్మి లేకపోయినా కూడా అది లోటుగానే భావిస్తాము.
అవును
అన్ని లక్ష్ములు సమృద్ధిగా ఉంటేనే మనకు ఆ లక్ష్మీదేవి ఉన్నట్టుగా అర్థం అని చెప్పి భావిస్తాం.
అవును.
కానీ మీరేంటండి అష్టలక్ష్ములు అయితే పంచమహాలక్ష్ములు అన్నారు, ఎందుకన్నారు? నిజంగా పంచమహాలక్ష్ములు సపరేట్గా ఏమైనా ఉన్నారా? అంటే లక్ష్మీ స్వరూపాలుగా భావించవచ్చా? అసలు ఏంటి అర్థం?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు అష్టైశ్వర్యాలు, అష్టలక్ష్మి అనే పేర్లు ఎక్కువ వింటూ ఉంటాం.
అవునండి,
ఈ పంచమహాలక్ష్మి ఏంటంటే మీకు మనకు ఎక్కడ అంటే ఇది లక్ష్మీ పంచమి పేరున్నారా మీరు?
లక్ష్మీ పంచమి, వసంత పంచమి అని విన్నాం కానీ ఆ,
వినలేదు, ఎప్పుడు వినలేదు. వసంత పంచమి విన్నారు, లక్ష్మీ పంచమి వినలేదు ఎప్పుడు. లక్ష్మీ పంచమి అనేది కూడా ఉంది.
ఆహా,
ఇది మనకు ఎప్పుడు వస్తుంది ఏంటి అంటే మ్యాక్సిమం ఇది హోలీకి ముందరగా వస్తుంది.
ఆ,
అలానే ఈ లక్ష్మీ పంచమి ఏంటి అనే దానికి వస్తే పంచమహాలక్ష్మి స్వరూపాలుగా భావం చేయొచ్చా అంటే ఆ చెప్పినటువంటి టాపిక్ ఇదివరకు నేను మీకు గృహప్రవేశానికి సంబంధించిందిలో అది చెప్పాను, పంచమహాలక్ష్మి స్వరూపం అని.
ఉమ్, ఉమ్,
ఈ పంచమహాలక్ష్మి స్వరూపం అంటే పూర్వకాలంలో ఎవరింట్లో అయినా కూడా ఆవుల్ని గేదెలను పెంచుకునేటువంటి వారు, పశు సంపదగా భావం చేసేవారు.
అవును,
అంటే లక్ష్మి అని పేరు పెట్టుకొని పిలుచుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు గోవుకి.
గోవుకి వాస్తవం అండి.
మీరు విన్నారు కూడా చాలా క్షేత్రాల్లో, ఇప్పటికీ కంచి మహాక్షేత్రంలో లక్ష్మి అనే పేరుతోనే అక్కడ గోవుని పిలుస్తూ ఉంటారు స్వామిల వారు కూడా.
అవునవును.
అక్కడ కంచి స్వాముల వారు పిలవంగానే వచ్చి ఆ విధంగా ఆ వాటికి కావాల్సిన ఆహారం అన్నీ ఇవ్వడం, అలా లక్ష్మీ స్వరూపంగా గోవుని పూజించడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్.
దీనికి గోపద్మ వ్రతం కూడా ఉంది కార్తీక మాసంలో మనకి.
గోవుకు చేసే వ్రతమా?
గోవ్రతానికి కూడా గోపద్మ వ్రతం అని, గోపంచక వ్రతం అని కూడా ఉంది,
ఆహా, ఓ.
గోపంచక వ్రతం అని.
ఉమ్.
కాబట్టి పంచమహాలక్ష్మి
అంటే ఇది ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు ఈ వ్రతం ప్రత్యేకించి గోపంచక వ్రతం ఇది?
గో గోపంచక వ్రతం, గోపద్మ వ్రతం ఏదైతే ఉంటుందో, పద్మం అంటే కూడా అమ్మవారి లక్ష్మీదేవి.
ఉమ్, ఆ,
కాబట్టి ఈ వ్రతం ఎవరు చేస్తారంటే దీర్ఘ సౌమంగళ్యాలకు సంబంధించి కానీ ఇంట్లో లక్ష్మీదేవి శ్రీనివాసం ఉండాలి అని చెప్పి గో స్వరూపంగా ఆరాధన చేయాలని ఒక రోజుగా పెట్టారు దాన్ని.
ఉమ్, ఆహా,
గోవుని ఆరాధన ఎప్పుడు చేయాలి అని అంటే గృహప్రవేశం ఇంట్లో అయితేనే అప్పుడు చేస్తాం.
హ్మ్.
గృహప్రవేశం కాకుండా ఇంకా ఎప్పుడైనా మనం ఆరాధన చేయాలి అంటే గోవుని అంటే ప్రత్యేకంగా ఆ రోజున కామధేను స్వరూపంగా ఆరాధన చేస్తారు.
హ్మ్. హుహుహు.
కామధేను స్వరూపంగా పూజ చేయాలి అంటే కోరిన కోరికలు తీరుస్తుంది కామధేను అంటారు. అందుకని గోవుని కూడా కామధేనుగా పిలిచి ఏది కోరుకున్నా ఆ రోజున గోవుని సర్వదేవతలు అలంకరణ చేసి ఆ అమ్మవారిని పూజ చేసుకోమని కార్తీక మాసంలో మనకు ఆ పురాణంలో కూడా తెలుపబడింది గోపద్మ వ్రతం అని.
హ్మ్. ఆ!
అలా చేయటం, దానికి ఇరవై ఒక్క పుస్తకాలు పంచటం, దానికి ఒక వేరే ప్రక్రియ ఉంది ఆ వ్రతానికి సంబంధించి. మళ్ళీ దానికి గోవుని ప్రత్యక్షంగా తెచ్చుకొని రావటం, దాన్ని మళ్ళీ కొని మళ్ళీ మనం పూజ చేసి దానంగా ఇవ్వచ్చు, గోదానం కూడా ఆ టైంలో.
హ్మ్.
అలా రకరకాల మనం పుస్తకాల రూపంలో చేయొచ్చు. లేదైనా ఒక చిన్న ఇప్పుడు మనకు ప్రతిమలు దొరుకుతున్నాయి కదా మా బయట, వెండి ప్రతిమలు కానీ లేదా మనకు బ్రాస్లో కానీ దొరుకుతుంది.
అవును. అవును.
అలా ప్రతిమలు కూడా పూజ చేసుకొని ఇవ్వచ్చు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే దానా ఇస్తారు అమ్మవారికి. ఆ రోజు ఈ గోశాలకు వెళ్ళేసి అక్కడ పూజ చేసి గ్రాసం ఉంటుంది, సంవత్సర గ్రాసం వాటికి, సంవత్సరం కానీ రెండు నెలలు కానీ ఒక రోజుకి కానీ అలా గ్రాసం ఇచ్చినా కూడా పితృదేవత తృప్తి కలుగుతుందని గోవుకి ఆరాధన వల్ల.
హ్మ్.
అలా లక్ష్మీదేవి కూడా మనకు కలుగుతుందని పంచమహాలక్ష్మిలో గోవు యొక్క స్వరూపం ఇది.
ఓకే. ఓకే.
అందుకని గోవుని పంచమహాలక్ష్మిలో ప్రథమంగా చెప్పబడింది.
హ్మ్.
తర్వాత ద్వారబంధనం.
హ్మ్.
ద్వారబంధనంలో కూడా లక్ష్మీదేవి ఉంటుందని చెప్పబడింది.
ఆ!
మనం ద్వారాలు పెట్టుకుంటున్నాం కానీ దానికి ప్రక్రియ వేరే ఉంటుంది. అంటే ద్వారంలో కూడా బంగారము, వెండి, రాగి, ఇత్తడి, తర్వాత ఈ లోహాలు ఏవైతే ఉన్నాయో వాడుకునేటువంటి లోహాలన్నీ కూడా దాని కింద వేయాలి, నవధాన్యాలు వేయాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత రత్నాలు, మనకు మనకు దొరికే రత్నాలు ఏవైతే ఉన్నాయో నవరత్నాలతో పాటు ఇంకా అనేక ఉపరత్నాలు ఉన్నాయి. ఆ రత్నాలన్నీ కూడా పొదిగింపి గృహబంధనం అంటే గృహలక్ష్మి స్వరూపంగా పూజ చేస్తాం.
హ్మ్.
అందుకనే ఎప్పుడు కూడా ఇంటికి ఆ ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారానికి ఎప్పుడు కూడా మనం అలుకుతూ ఉండాలి.
ఓకే.
అలికి దాన్ని శుభ్రంగా లక్ష్మీదేవి స్వరూపంగా పూజ చేస్తే నిత్య కళతో ఉంటుంది అమ్మవారు.
హ్మ్.
అందుకని త్వరితగతిన మనకి ఏదైనా ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రాప్తి కలుగుతుంది. అది గృహలక్ష్మి స్వరూపంగా మనం చెప్పబడుతుంది, గడప దేవత అని, గడప లక్ష్మి అని అంట.
హ్మ్. ఆ!
తర్వాత నిత్యంగా మనం ముత్తైదులు పూజ చేయాలంటే కానీ నోములు వ్రతాలు నోముతూ ఉంటారు ఇల్లాళ్ళు.
హ్మ్.
అలా కాకుండా నిత్యము కూడా ఒక ముత్తైదుకి మనం ఆరాధన చేస్తే లక్ష్మీ స్వరూపంగా కానీ పార్వతీ స్వరూపంగా కావచ్చు, సరస్వతి స్వరూపంగా అనుకోవచ్చు. అలా అమ్మవారు నిండుతనం, అమ్మవారికి ఏమేం చేస్తాము, లలితా సహస్రం ఏం చెప్పబడింది, సౌభాగ్యాలన్నీ అమ్మవారే కదా.
హ్మ్. అవును.
అందుకని అమ్మవారికి ప్రీతికరంగా ఏది చేసినా కూడా ముత్తైదు పూజ చేయటం కూడా లక్ష్మీ స్వరూపంగా పూజ చేయటం.
హ్మ్.
తర్వాత బాలికా స్వరూపంలో పూజ చేసే ప్రక్రియ ఒకటి ఉంటుంది. మనం నవరాత్రులు, దసరా నవరాత్రులు చూస్తుంటారు మీరు.
అవి నార్త్ సైడ్ చేస్తుంటారంటారు గదా! బాలిక పూజలు ఇవన్నీ మన సైడ్ గూడా చేస్తారా?
లేదమ్మా, మన దగ్గర కూడా బాలా అమ్మ అని మనకు బాలా త్రిపుర సుందరి దేవి అని అంటాం కదా.
హ్మ్. హ్మ్.
బాలా త్రిపుర సుందరి దేవి అంటే బాలికా స్వరూపానికి పూజ చేయటమే. నీకు బాల అనుగ్రహం కలిగితేనే పై దేవతలకి అనుగ్రహం కలుగుతుంది.
ఓకే. హ్మ్.
అంటే బాలికా స్వరూపాన్ని పూజ చేయాలి. నార్త్లో సౌత్లో ప్రతిదీ కూడా మంత్రశాస్త్రంలో అంతా ఒకటే అందరికీ.
హ్మ్. హ్మ్.
అందుకని బాలా త్రిపుర సుందరి పూజనే బాలా పూజ అంటారు.
ఓకే.
అలా చేయటం పంచమహాలక్ష్మి స్వరూపాల్లో ఒకటి.
ఆ!
అంటే నిత్యం కూడా ఇంట్లో ఈ యొక్క ఆరాధనలు జరుగుతూ ఉండాలి. ఇవే పంచమహాలక్ష్మి స్వరూపాలు.
ఓకే.
ఇంకా తులసి మహాలక్ష్మి, నిత్యము మన ఇంట్లో తులసి కోట ఉండి తులసికి పూజ చేయటం కూడా మహాలక్ష్మి స్వరూపమే.
హ్మ్. హ్మ్.
ఎక్కడ తులసి ఉంటుందో ఆ ఇంట్లో విష్ణు స్థిర నివాసమే ఉంటాడు, అందుకని లక్ష్మీదేవి కలుగుతుంది.
ఓకే.
ఇవి కాకుండా పంచమహాలక్ష్మి క్షేత్రం ఉంది, మీకు తెలుసో తెలీదు.
అవునా?
ఏకకాలంలో ఐదు లక్ష్మిని ఒకటేసారి దర్శనం చేసుకోవచ్చు.
ఎక్కడ?
మనకు కర్ణాటక రాష్ట్రం నాగమంగళలో ఉంది ఇది.
ఆహా!
సౌమ్యనాథ స్వామి టెంపుల్ అని చాలా అద్భుతమైన టెంపుల్ ఇది.
ఆ!
చాలా వరకు తెలియదు. ఇక్కడ ఏంటంటే పసుపుతో పూజ చేస్తారు అక్కడ సర్పరాజుకి.
ఓకే.
అక్కడ చాలా తక్కువ అమౌంట్, టికెట్ కూడా చాలా తక్కువ ఉండేది. ఇదివరకు యాభై నాలుగు రోజులు పూజ చేస్తే కరెక్ట్ నెంబరు మనకు ఉత్తరం రాసిస్తే కనుక మనకు ఇంటికి పంపిస్తారు ప్రసాదాన్ని.
హ్మ్.
యాభై నాలుగు రోజులు పూజ చేసి మనం ఒక కోరిక అని చెప్పి మన పేరు మనం ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నప్పుడు వాళ్ళు చెబుతారు, మీ కోరిక ఏంటంటే ఒక కాగితం ఇస్తారు, ఆ కాగితంలో రాయాలి గోత్రము పేరు, ఆ కాగితంలో మీది ఏదైతే ఉంటుందో రాసుకొని వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్. మన పేరున వాళ్ళు చేసా? హ్మ్. ఆహా! హ్మ్.
తీసుకున్నప్పుడు వాళ్ళు దాన్ని ఆరాధన చేసి మనకు పంపిస్తారు. పెళ్లి కాని వాళ్ళు కానీ, సంతానం లేనిటువంటి వారికి కానీ చాలా విధానంగా సంతానం కలిగింది, పెళ్లి కూడా కలిగి అక్కడ జరిగింది.
హ్మ్.
అక్కడ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత యాభై నాలుగు రోజుల తర్వాత అట్లా ఈ పంచమహాలక్ష్మి క్షేత్రాలు అక్కడ ఏంటండి అంటే సౌమ్యనాథ స్వామి పక్కనే అమ్మవారు లక్ష్మీదేవి ఉంటుంది, అదొక లక్ష్మీ స్వరూపము.
ఓకే. హుహుహు. హ్మ్.
ఇంకా విచిత్రం ఎక్కడ మీకు కనబడదు.
హ్మ్.
అక్కడ మీకు మదన వేణుగోపాలుడు ఉంటాడు అక్కడే.
ఆహా!
అంటే సత్యభామ రుక్మిణి సమేతంగా ఉంటాడు. అదే ఒకటే స్వరూపంగా ఒక మండపంలోకి వెళ్తే అమ్మవారు కృష్ణుడు, కేశవుడు, రాముడు, విష్ణుమూర్తి, లక్ష్మీనారాయణ స్వరూపంగా ఒకటే స్వరూపంగా పంచమహాలక్ష్మి స్వరూపంగా చూస్తాం అక్కడ.
హ్మ్.
అంటే కృష్ణుడు ఇరువురు భార్యలు ఏవైతే ఉన్నారో రుక్మిణి రుక్మిణి సత్యభామను చూస్తాం ఒకటేసారి. అక్కడ మహాలక్ష్మిని చూస్తాము. మళ్ళీ లక్ష్మీనారాయణ ప్రతిమ వేరే ఉంటుంది, లక్ష్మీనారాయణ స్వామిలో కూడా లక్ష్మిని చూస్తాము.
హ్మ్.
తర్వాత మళ్ళీ సీతారాముల పరివారంలో సీతాదేవిని చూస్తాము.
హ్మ్.
తర్వాత మళ్ళీ మనకు ఈ సౌమ్యనాథ స్వామి గుడికి వెళ్తే కనుక ఆ గుడిలో మీకు చూసినట్టయితే స్వామివారు అయితే నిత్యంగా అసలు కళ్యాణం మనకు కృష్ణుడు పోలిన అవతారంలాగా ఉంటాడు.
హ్మ్.
అక్కడ స్వామి నిలువు ఎత్తుగా ఉంటాడు, అన్ని వజ్ర కిరీటాలతోని స్వామివారు మొత్తం రత్నాలతో పొదిగి ఉంటాడు శరీరం అంతా కూడా.
ఆహా! హ్మ్.
తులసి మాల వేసుకొని స్వామివారికి అలంకరణ కానీ చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇలా పంచమహా లక్ష్మీ క్షేత్రాల్లో ఈ క్షేత్రం. ఇక్కడ దగ్గర సుగ్రీవుడు గుడి ఉంటుంది. ఇక్కడ ఎక్కడ మీరు సుగ్రీవుడు గుడి చూడరు, సుగ్రీవుడు గుడి ఉంటుంది ఇక్కడ.
సుగ్రీవుడు. ఆ!
సుగ్రీవుడు కొంతకాలం ఇక్కడ రాజ్యం చేశాడు, ఈ యొక్క రాజ్యంలో ఉన్నాడు.
ఓకే.
అంటే అడవిలోకి వచ్చాడట. వచ్చినప్పుడు ఈ కిష్కింధ కాండలో యుద్ధం జరిగేటప్పుడు ఇక్కడికి వచ్చి ఉన్నాడట సుగ్రీవుడు.
ఓకే. ఓకే.
కాబట్టి ఇది కిష్కింధ కాండ కిందకే వస్తుంది.
హ్మ్.
మనకు యుద్ధం వాళ్ళకి సుగ్రీవుడు జరిగినప్పుడు దాక్కోవడానికి వచ్చాడు ఇక్కడ సుగ్రీవుడు, ఇక్కడ ఉన్నాడని చెప్పి.
హ్మ్.
అందుకని మీకు ఇటువంటి మహాక్షేత్రం పంచమహాలక్ష్మి క్షేత్రంగా.
నాగమంగళ క్షేత్రం చెప్పబడింది. అక్కడ ఎవరు వెళ్ళినా కూడా సంతానం లేనిటువంటి వారు కానీ పెళ్లి కానిటువంటి వారు కానీ అక్కడ యాభై నాలుగు రోజులు పూజ చేసుకుంటే కనుక ఖచ్చితంగా సంతానానికి సంబంధించి కానీ లేదా సంతానం లేనటువంటి వారు ఏదైనా కోరిక ఉండొచ్చు, రెండే కాకుండా ఏదైనా కోరిక ఉన్నా అవరోధాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి.
హ్మ్.
అది మహా పంచమహాలక్ష్మి క్షేత్ర మహత్యం అక్కడ.
ఓకే. ఓకే. గురుగారు, ఇప్పుడు ఈ టాపిక్ ఎన్నోసార్లు మాట్లాడుకొని ఉంటాము. కానీ నన్ను పర్సనల్‌గా ఒకరు డౌట్ అడిగారు. అందుకని చెప్పి మళ్ళీ అడుగుతున్నాను. ఫస్ట్ నేను అడగబోయే టాపిక్ ఏందో చెప్తా. టాపిక్ ఏందంటే తులసి చెట్టు గురించి. ఆహ్, తులసి చెట్టు గురించి మనం రకరకాలుగా మాట్లాడుకున్నాం. ఏ తులసిని పూజించాలి? ఏంటి? ఎవరు పూజించొచ్చు? మగవారు పూజించొచ్చా? లేదా ఆడవారు పూజించాలా? సాయంకాలంలో పూజించొచ్చా? ఇలా రకరకాలుగా మాట్లాడుకున్నాము. కానీ ఇప్పుడు డౌట్ ఏంటంటే ఆహ్, కొన్ని కొన్ని పూజలు, కొన్ని కొన్ని క్రతువులు వంతెన ఉంటేనే చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటాం. అలా తులసమ్మని కూడా ఇంట్లో మనం పెట్టుకొని పూజ చెయ్యాలి అనంటే అది కూడా వంతెన ఉండాలా? అది డౌట్ అన్నమాట. నిజంగా అలా వంతెన చూసుకోవాలంటారా? అలా తులసి చెట్టుని ఇంట్లో పెట్టి పూజించాలి అనంటే?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. తులసి మన నిత్య దేవతల్లో అమ్మవారు స్వరూపం.
హ్మ్.
ఈ తులసీదేవిని రకరకాలుగా మనం చెప్పబడింది, మీకు కూడా తెలుసు అది.
హ్మ్.
అసలు తులసిని ముఖ్యంగా వంతన అంటూ ఏమీ ఉండదమ్మా ఇక్కడ. ఫస్ట్ ఆ విషయం తెలుసుకోవాలి. ఎందుకంటే మీకు ప్రాచీన గ్రంథాల్లో వెళ్ళాల, నూతన గృహప్రవేశ గృహారంభ విషయాలు ఏవైతే ఉంటాయో దానిలో ఇప్పుడు కాలం గృహప్రవేశాలు అన్నీ కూడా ట్రాష్.
హ్మ్. ట్రాష్.
అంటే గృహప్రవేశాలు చేసే విధి విధానాలన్నీ మారిపోయినాయి.
ఆ!
ఇప్పుడు చేసే విధానం ఒకప్పుడు విధానానికి చాలా వరకు తేడాలు ఉన్నాయి. మన మన సంస్కృతిలో అసలు వాస్తు ఏదైతే గృహప్రవేశం చేయాలి అని అంటే మొదలుగా ఏం చేస్తా మొదలుగా ఇంట్లో ఏం చేయాలంటే వాస్తు శాంతి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ వాస్తు శాంతి చేసిన తర్వాతనే గృహప్రవేశం చేయాలి.
హ్మ్.
అంతేకాని ఇప్పుడు కాలంలో ఏమైపోయిందనంటే ముహూర్తం పెట్టుకుంటున్నాము, ఫిక్స్ చేస్తున్నాము, ఆ టైంలో గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్ళిపోతున్నాం.
హ్మ్. ఆ!
దానికి ముందర చేసే క్రతువుని ఏం చేస్తున్నాం, తర్వాత చేస్తున్నారు. అంటే ఏంటి, వాస్తు పూజ ఏదైతే ఉంటుందో ఆ వాస్తుకు సంబంధించిన శాంతి ప్రక్రియ వేరే ఉంది. ఆ ప్రక్రియ అంతా ముందర రోజు చేయాలి.
హ్మ్.
ముందర రోజు చేసి ఇంట్లో అన్నశాంతి చేయాలి. అదేంటండి గృహప్రవేశం చేయకుండా అన్నశాంతి చేస్తున్నారు ఏంటి అని మీరు అడగచ్చు.
అదే కదా! అవును.
అసలు విషయం ఏంటంటే గృహశాంతి భాగంలో మనకి దానిలో మీకు మీకు దానిలో గ్రంథాలు కూడా ఉన్నాయి. ముహూర్త చింతామణి, ముహూర్త దర్పణము, తర్వాత విశ్వకర్మ ప్రకాశిక, తర్వాత మీకు ఇంకా గ్రంథాలు చాలా. దానిలో మీరు ఏంటంటే గృహప్రవేశంలో ఒకానొక మనం ఏమి తీసుకెళ్ళాలి ఇంట్లోకి అంటే తులసి కోటను కూడా చేతిలో పట్టుకొని తీసుకెళ్ళాలి.
ఓకే.
అది క్రమం రాసుంది అందులో.
అంటే గృహప్రవేశ సమయంలో తులసమ్మవారిని కూడా తీసుకెళ్ళాలి.
ఖచ్చితంగా పంచమహాలక్ష్మి స్వరూపాల్లో తులసమ్మ ఒకటి.
హ్మ్.
అంటే మన ఇంట్లో గృహప్రవేశం చేసేటప్పుడు ఏకకాలంలో పంచమహాలక్ష్మి లోపలికి వెళ్ళాలి.
హ్మ్.
ఐదు మహాలక్ష్మి స్వరూపాలు ఉంటాయి.
ఓకే.
ఈ పంచమహాలక్ష్మి స్వరూపాలు తెలియకుండగా ఫస్ట్ అందరూ ఏం చేస్తున్నారంటే గృహప్రవేశం కాగానే గుమ్మడికాయ కొబ్బరికాయ నిమ్మకాయ కొట్టేసి నవధాన్యాలు వేసేసి ఇల్లంతా తిరిగేసేసి కూర్చుంటున్నాము, ప్రవేశం చేస్తున్నారు.
హ్మ్. ఇప్పుడు మీరు పంచలక్ష్మి స్వరూపాలన్నారు. మామూలుగా లక్ష్మీదేవి అనగానే అష్టలక్ష్ములు అంటాము. మరి పంచలక్ష్ములు ఎవరండి?
పంచలక్ష్మి స్వరూపం ఉందమ్మా, అది ఎవరికి తెలీదు, చాలా ప్రాచీనంగా ఉన్నట్టు వారికే తెలుస్తుంది ఇది.
హ్మ్. హ్మ్.
అంటే ప్రాచీనం అంటే వేద వేదం చదువుకున్న వాళ్ళ ఇంట్లలో కావచ్చు, వేద బ్రాహ్మణులలో కానీ, తర్వాత అత్యంత ప్రాముఖ్యంగా శాస్త్రాన్ని పరిగణించి పూర్వీకుల కాలంలో ఊర్లలో, సిటీలో మాత్రం ఇటువంటి ప్రక్రియ ఎక్కడ చేయట్లే ఇప్పుడు, చాలా అరుదు, తక్కువ, ఒకటి రెండు శాతం చేస్తున్నారు ఇట్లా.
హ్మ్. హ్మ్.
గృహప్రవేశం అంటే ఏంటంటే ముందర శాంతి అయిపోతుంది మొత్తం.
ఆ!
ఈ ఎవరైతే కర్త ఉంటాడో గృహప్రవేశ కర్త భార్య సహితంగా వచ్చి ఇండిపెండెంట్ ఇల్లు ఉంటే ప్రదక్షిణాలు చేయాలి.
హ్మ్.
మూడు ప్రదక్షిణాలు చేసి ఇంటి చుట్టూరా మూడు ప్రదక్షిణాలు చేసి గుమ్మడికాయలు పట్టుకొని గోవుతో సహా, గోవు ముందర మంగళ వాయిద్యాలు, తర్వాత గోవు, గోవు తర్వాత కర్త, కర్త తర్వాత మిగతా పరివారం, ఎంత ప్రదక్షిణాలు చేసిన తర్వాత అష్టబలి ఉంటుంది.
మొత్తం ఇంటి చుట్టూరా.
అష్టబలి చేసిన తర్వాత అప్పుడు గృహప్రవేశం లోపలికి వెళ్ళి ఈ యొక్క గుమ్మడికాయ నిమ్మకాయని కొట్టేసి ఆ లో బయటనే గణపతి పూజ చేయాలి.
హ్మ్. హ్మ్.
ద్వారం అంటే మేము ప్రధాన ద్వారం లోపల గేట్ లోపలికి వస్తాం కదా, ప్రహరీ గోడ నుంచి లోపల రాగానే గణపతి పూజ పుణ్యహవాచం చేసుకొని నీళ్లు చల్లుకుంటూ లోపల ప్రవేశించాలి.
హుహుహు.
అది అసలు ఏంటంటే గృహప్రవేశ. ఈ ప్రవేశించిన తర్వాత నీళ్ళన్నా చల్లుకున్న తర్వాత అప్పుడు మనము పంచమహాలక్ష్మి స్వరూపాలుగా ఎవరిని పూజ చేయాలి అనేది మీరు అడిగారు. అందులో తులసి మహాలక్ష్మి కూడా అన్నాం. ఫస్ట్ గో పూజ చేయాలి.
హ్మ్.
గోవుని తీసుకొస్తాం కదా మనం, పచ్చ సహిత గోవుని లోపల ఇంట్లో తీసుకొచ్చుకొని పూజ చేసుకోవాలి ఫస్ట్ మహాలక్ష్మి స్వరూపంగా.
అవును. హ్మ్.
రెండో మహాలక్ష్మి స్వరూపం గోవు తర్వాత ఇంటి ఆడపిల్ల ముత్తైదు, అంటే ఎవరైతే ఐదుగురు ముత్తైదులను పిలిచి వాళ్ళకు పూజ చేయాలి. మూడవది బాలికా స్వరూపాలు, రజస్వల పూర్వం ఉండేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో ఆ బాలికా స్వరూపాలకి మనం మూడవ తరంగా పూజ చేయాలి.
హ్మ్.
ఇదైన తర్వాత అప్పుడు తులసి కోటకు పూజ చేసుకోవాలి నాలుగవది.
యాహ్!
ఇదైన తర్వాత ఇంట్లో నిత్య దీపారాధనా క్రమంలో వాడుకునేటువంటి లక్ష్మీదేవి ఏదైతే పటం పెట్టుకొని ఉంటామో, కూరాడలు కానీ ఇక్కడ కాలంలో ఇక్కడ ఉండేటువంటి వారు నీళ్ళని కానీ అవి ఓ చెంబు స్వరూపంగా అంటే కలస స్వరూపంగా పూజ చేసుకొని అది ఆరాధన.
హ్మ్. ఓకే.
ఐదవది ఏంటంటే విష్ణుమూర్తి ఆరాధన.
హ్మ్.
ప్రతి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు గృహప్రవేశం అంటే విష్ణుమూర్తి ఆరాధనగా.
అవునండి.
అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతానికి అర్హత ఏంటంటే ఇవన్నీ ముందర అయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఇవి ఎవ్వరూ చేయటం లేదు.
హ్మ్.
ఏవీ చేయకుండా ఏదో గృహప్రవేశం అంటే పాలు పొంగించుకోవటం, వాస్తు పూజ చేసుకోవటం, హోమం చేశామా, వ్రతం చేశామా, ఇదే చూస్తున్నారు.
హ్మ్.
మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే వంతరతో సంబంధం లేదు. తులసి అనేది మహాలక్ష్మి స్వరూపం. మనకు నిత్యము తులసి ఉంటేనే ఆ ఇంట్లో, అసలు తులసి ఉంటే ప్రాముఖ్యత ఏంటండి?
హ్మ్.
ఇంట్లో వైద్యానికి కావాల్సిందే తులసి.
చేసే తులసిని మనం వాడకూడదు అంటారు కదా!
అందుకే దీనిలో కూడా ఇంకో క్రమం ఉందమ్మా.
హ్మ్.
మీరు తులసి ఎక్కడైతే కోటగా కాకుండా విడిగా ఆటోమేటిక్ ఏదైతే వస్తుందో ఆ ఇంట్లో స్థిర నివాసం లక్ష్మీదేవి ఉంటుంది.
అంటే మనం పెట్టకుండా పెరిగినప్పుడా?
పెట్టకుండా ఆటోమేటిక్గా సీడ్స్ అవంతవే పడిపోయి వాటంతటవే వస్తూ ఉంటాయి.
అవును.
అంటే విష్ణుమూర్తికి అనువైన ప్రదేశంగా భావిస్తాడు ఆయన.
ఆ!
తులసి ఎక్కడైతే విరివిగా పెరుగుతుంటుందో ఆవరణలో విష్ణుమూర్తి త్వరితగత స్థితిని పెంచుతూ ఉంటాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే డబ్బు పరంగా కావచ్చు, పేరు పరంగా కావచ్చు. అందుకని తులసీదేవిని ఉంచుకున్నట్లయితే, అంటే మనం పెట్టుకున్నట్లయితే ఆ అమ్మవారిని యొక్క అనుగ్రహం పొందటానికి దీర్ఘ సమంగాలకి స్త్రీకి కలుగుతుంది.
హ్మ్. ఆ!
అట్లనే లక్ష్మీదేవి అనుగ్రహం త్వరితగతిన కలగాలి అన్నా కూడా తులసీదేవి ఆరాధన చేయటం వల్ల స్థిరమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి విష్ణుమూర్తి స్థితి, అంటే మీ పేరు ప్రఖ్యాతులు ఎప్పటికీ కూడా ఉంటాయి.
హ్మ్.
అది విష్ణుమూర్తి తులసీదేవికి ఇచ్చినటువంటి వరం.
ఓకే.
ఎవరైనా నిన్ను పూజించేటువంటి ఇంటిలో నేను ఉంటాను అంటే నిన్ను ఎక్కడైతే పూజింపబడుతూ ఉంటావో ఆటోమేటిక్గా స్థితి పెరుగుతుంది ఆ ఇంట్లో. అందుకని ఆ స్థితి పెరిగినప్పుడు అక్కడే నేను ఉంటాను. అందుకని అశ్వత్థనారాయణ కళ్యాణం చేస్తూ ఉంటారు కార్తీక మాసంలో చిలుకు ద్వాదశి రోజు తులసికి అను దామోదరుడు కళ్యాణం అని చెప్పి.
హ్మ్. అవును. హ్మ్.
అలా చేయటం వల్ల ఏంటంటే వృక్షజాతికి కూడా విష్ణుమూర్తే ప్రధాన కారుడు.
హుహు.
వృక్షాల్లో విష్ణుమూర్తి ఉంటాడంటాడు. అందుకని చెట్లు పెట్టుకోవటం వల్ల విష్ణుమూర్తి స్థిర నివాసమై ఉంటాడని.
ఓకే.
అందుకని ఎప్పటికీ ఇంట్లో వృక్షాలు కానీ చెట్లు కానీ పెంచుకుంటూ ఉండాలి. మనం ఇవాళ కాలంలో చెట్లు కొట్టేసేస్తున్నాం ఎక్కడిదక్కడ.
హ్మ్. అవును.
కాబట్టి చెట్లు పెంచుకోవటంలో ప్రధాన అంశం ఏంటంటే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
వృక్షశాస్త్రం అదే చెప్తుంది, జలశాస్త్రం అదే చెబుతుంది, మీకు మీకు కూర్మ పురాణం ఇదే చెబుతుంది.
హ్మ్.
కూర్మ పురాణంలో కూడా వృక్షజాతుల గురించి చెప్పబడింది, విష్ణుమూర్తి ఏ విధంగా ఉంటాడని.
హ్మ్.
తర్వాత స్కాంద పురాణం తెలపబడింది. అంటే చెట్లకి అంత ప్రాముఖ్యత ఉంది. అందుకని తులసి కోట ఏదో మనం అన్న వంతెన లేదనో ఇంకోటి అదనో కాదు. తులసి కోటకి ఏ ఇంట్లో అయితే పూజింపబడుతుందో ఆ ఇంట్లో దీర్ఘ సౌమంగళ్యాలు ఉంటాయి ఆ ఇంటి ఇల్లాలకి.
ఓకే.
అంతేగాని వంతంతో సంబంధం లేదు. తులసి కూడా పంచమహాలక్ష్మి స్వరూపాలు ఒకటి, ఇంట్లో ఉండే మహాలక్ష్మి స్వరూపాలు ఇవి.
హ్మ్.
ఈ రూపాలు ఉన్నంతకాలం ఆ ఇంట్లో సిరి సంపదల భోగభాగ్య తులతూగుతూ ఉంటారు. తులసిదేవి ఖచ్చితంగా పెట్టుకోవాలి ఇంట్లో.
ఓకే. ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.